Hi, hello, నమస్తే, welcome to Ride with Prakash. ఇవాళ డేట్ ఇరవై తొమ్మిది సెప్టెంబర్, టైం కరెక్ట్గా సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది. కాసేపట్లో మనం అక్కడికి మనం ట్రావెల్ చేయబోతున్నాం. ఎస్, ఆ కనిపించే కొండ పైకి మనం ఇప్పుడు రీచ్ అవబోతున్నాం ఈరోజు. సో నాతో పాటు ఇంకొక ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ వస్తున్నారు. నేను బయలుదేరాక నేను వాళ్ళని పరిచయం చేస్తాను. అలాగే నేనేం మధ్యాహ్నం వెళ్ళడానికి మనకి ఫోర్ అవర్స్ పడుతుందంట, అండ్ దిగడానికి వన్ అండ్ హాఫ్ అవర్ లేదా టూ అవర్స్ మ్యాక్సిమం పట్టచ్చు అంటున్నారు. సో మధ్యాహ్నానికి కావాల్సిన ఒక పూటకి భోజనం ఏదో ఒకటి పెరుగన్నం అలాంటివి మనం కట్టుకుని వెళ్తున్నాం. నేను మార్నింగ్ ఇక్కడ టిఫిన్ చేసేసి బయలుదేరుతాం ఇంట్లోనే. సో అది బెటర్ కాబట్టి అక్కడ ఏ షాప్స్ కానీ ఏవి ఉండవు. సో ఏమైనా తినడానికైనా కానీ ఎనర్జీ ఎనర్జీ కోసమైనా కానీ తీసుకెళ్ళడం బెటర్ అని చెప్పేసి ఇందాక వెళ్ళిన వాళ్ళు చెప్పారు. సో మనం ఏం చేస్తున్నామంటే కొన్ని డ్రై ఫ్రూట్స్, ఇంకా వీలైతే glucose and water bottle is must. Two litres పర్టికులర్గా ఉండాలి ప్రతి మనిషికి. సో నలుగురు ఐదుగురు వెళ్తున్నాం. సో ఎన్ని వాటర్ బాటిల్స్ తీసుకుందామో చూద్దాం. అండ్ నా ఎక్విప్మెంటే కొంచెం ఎక్కువ ఉంది, కెమెరాస్, ట్రైప్యాడ్ లేదు కానీ ఓడిఎస్ఎల్ఆర్ తీసుకెళ్తున్నా, ఒక మొబైల్, రెండు మొబైల్స్ అండ్ ఈ GoPro sorry D J I Osmo and దీనికి కావాల్సిన కొన్ని తీసుకెళ్తున్నా. Let's see. And start అయ్యాక మళ్ళీ బ్లాగ్ కంటిన్యూ చేద్దాం.
Hi, hello, welcome back. Start అయిపోయాం. టైం కరెక్ట్గా సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది. కొంచెం లేట్ అయింది అనుకున్న టైం కంటే, అయినా పర్లే. ఇప్పుడిప్పుడే సూర్యుడు బయటకు వస్తున్నాడు. సో టువర్డ్స్ ముక్కుకొండ మా మా రైడ్ అయితే మాత్రం స్టార్ట్ అయిపోయింది. అండ్ ఒక ఆయన అయితే అక్కడ దగ్గరలో వెయిట్ చేస్తున్నాడు, ఆయన కూడా పిక్ చేసుకుని మేము ఇంకా రైడ్ని కొనసాగిస్తాం. అండ్ దగ్గరలోకి వచ్చాక మళ్ళీ కంటిన్యూ చేస్తాం.
మా మురళి టిఫిన్ చేస్తున్నాడు, ఇడ్లీ కారం. చిన్న హోటల్ ఇది హైవేలో, మంచి హోటల్.
సో బ్రేక్ఫాస్ట్ చేసుకొని స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ నుంచి మేము ముగ్గురమే వెళ్తున్నాం, నేను, మురళి అండ్ దేవా. ఇక్కడ నుంచి around five to six kilometres లోపలికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక చిన్న అలా కొండ కింద గ్రామం ఉంటుంది. ఆ గ్రామం నుంచి అయితే దారి ఉంది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాం. రోడ్ అయితే మాత్రం సూపర్బ్గా ఉంది. వర్షాలు పడిన కారణంగా గ్రీనరీ అద్దిరిపోయింది. అండ్ సింగిల్ వే కాబట్టి, అండ్ ఈ ఈ దారిలో ఎక్కువ వెహికల్స్ అవి తిరగవు కాబట్టి రోడ్డు కూడా బ్రహ్మాండంగా ఉంది. సో వ్యూస్ అన్నీ కూడా ఎంజాయ్ చేయండి.
ఆడ ఊరుందా?
ఆడ పెట్టచ్చు. ఆడ ఊరుందా? ఆడ పెట్టేసిపోవచ్చా?
రోడ్డు
ఆడ బండి పెట్టేసిపోతే బాగుంటుంది. ఉంటుందా బండి?
ఏం ప్రాబ్లం లేదు కదా. చూద్దాం, లేదంటే ఏమైనా ఊరు కట్ట.
జా జా నిద్ర వాళ్ళు ఎందుకు లేపుతావురా?
బోరు కట్ట ఇక్కడ ఎట్లా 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 ఇది ఇదే బోరు, అదే దారి కూడా ఉంది.
హోలా హోలా బోర్ బోరా. సరే దిగే దిగే. బండి ఎప్పుడు ఈ బండి ఎవరు ఎత్తుకుపోయేది? పంది బరువు ఉంటుంది ఇది.
ఎవరు ఎత్తుకొని బోర్లు ఇక్కడంతా ఇది అలవాటే కదా, సెంటర్ వాళ్ళు కదా. వేరే వాళ్ళు అయితే
సో ఇది లక్ష్మీపురం అంట, లక్ష్మీపురం. సో వెహికల్ ఇక్కడ వరకే వస్తుంది. సో ఇక్కడ నుంచి ఇంకా trekking. This is a way of trekking. So going to start trek.
తమ్ముడు బండి చూస్తా ఉండు, మళ్ళీ వచ్చి కావాలంటే యాభై రూపాయలు ఇస్తాలే.
చిన్న అడవి లాంటి ప్రాంతం కాదు కానీ చిన్న అడవి కాదు, పెద్ద అడవే. సో అంతా పచ్చగా వర్షాలకి మొత్తం అంతా పచ్చగా ఉంది, కానీ ఎండ వాయిస్తుంది. పోను పోను ఇంకా కొంచెం బాగానే వాయిస్తుంది. సో దీనికి ప్రాపర్ దారి అంటూ లేదు, ఇదే దారి. సో ఇదే నిజమైన అడ్వెంచర్ లాగా ఉంది ఇప్పుడైతే.
దో ఏదో ఎక్కే ఆ గుండు ఉండే చూడు, దాని పక్కన పోతుంది దారి.
ఆ గుండు ఉండదే దాని పక్కన అటు పోతా పైకా.
దో దానికి పక్క పోతుంది. ఇటు పోయి ఆ పైకి పోయి దో పైకి పోయి ఇటు తిరిగేసామంటే వెళ్తుంది పైకి. మీరు ఆ మెట్ ఆ మెట్లో పోయి ఉండాల.
ఇట్ట పోయా
మీరు అలా చూపిస్తా
ఇట్ట పోతుందా?
చూపిస్తాను మీకు.
ఒక నిమిషం బా.
ఆడ మెట్టు ఉందా, ఆ మిట్టకి నేరుగా బండ ఉంది. ఆ బోతరపులో వస్తుంది, ఆ పొలంలో అట్లా వస్తుంది. అయ్యాని పైన బండ కనపడలా,
అబ్బో బండ కనరాలేదే.
ఈ చెట్లు అడ్డం
మీరు ఎట్టా మీరు ఇటు ఊర్లోకి పోతున్నారు ఇప్పుడు?
ఆ గుండు కళ్ళు పోతుంది ఆ దారి. ఆ గుండు ఉండా అట్లా పోతుంది ఆ దారి.
ఆ గుంటూరుగా
ఆ గుండు పైకి అట్లే పోతుంది.
అట్లే పైనకి ఆడ పోయేసి మళ్ళీ అట్ట నేరుగా పోలా.
అదో దో ఆడ కనపడుతుంది చూడు పెద్ద గుండు. ఆ గుండు కాడ దానికి ఎగిది ఆలిపోతుంది ఆ దారి. దో మీరు ఇట్లా ఎక్కేయండి దగ్గరికి వెళ్ళకపోతే.
ఇటు పోతుందా? దారి ఉండదా?
దో దారి ఉండదు, ఇట్లే పోయేసి ఇటు పోతే దారి చూపిస్తాను.
దారి
పోయేసి దో ఇటు పోతే దారి ఒకటి.
ఇట్ట పోతుందా?
దో ఇటు పోయినాక ఒక చిన్న కాలువ వస్తుంది. కాలువ దాటేసి ఇటు తిరిగేసారంటే కొంచెం పొంగ పొంగ ఆ పక్క దారిలో పోస్తావు. ఆ దారి అట్నే వెళ్తుంది.
దారి కనపడుతుంది బాగా నీట్గా.
ఓ ఆ సందులో సరిగ్గా కనపడదు, సదరంగా ఉంటుంది, వెళ్ళిపోవచ్చు.
ఇప్పటి వరకు మేము వేసిందంతా తప్పుడు అడుగులే. అసలైన దారి ఇది కాదంట. మేము స్టార్టింగ్లోనే కరెక్ట్ అయిన దారి వదిలేసి కొంచెం అడవిలోకి వచ్చేసాం. సో ఇప్పుడు మళ్ళీ reverse, we going back to the starting point. మళ్ళీ స్టార్టింగ్ పాయింట్ నుంచి మనం టువర్డ్స్ అటువైపు అటువైపు నుంచి అటువైపు నుంచి అట్లుగా ఒక దారి ఉందంట. ఇదిగోండి అక్కడ చిన్న బండ కనబడుతుంది, మీకు కనబడుతుందో లేదో, చిన్న బండరాయి కనబడుతుంది. ఆ బండరాయి వరకు వెళితే అక్కడి నుంచి నిటారుగా వెళ్ళాలంట. క్లియర్ దారి అయితే ఉందంట. కాకపోతే మేము పొద్దున పొద్దున్నే సద్దాగేసి తప్పట అడుగులేసినాం. So we're back, going back and we starting again from the starting point.
మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.